జై శ్రీమన్నారాయణ. రామా, అయితే నిన్ను చూశాను. నిన్ను చూసిన తర్వాత వారందరినీ వదిలేసి సముపేతాస్మి భావేన భర్తారం పురుషోత్తమం, పురుషోత్తముడవైనటువంటి నిన్ను భర్తగా పొందాలి అని వారందరినీ వదిలేసి నీ దగ్గరికి వచ్చాను. రామా, నాకు చాలా గొప్ప ప్రభావం ఉంది. స్వేచ్ఛగా నేను ఎక్కడికైనా వెళ్ళగలను. అందుకని నువ్వు నా భర్తగా ఉండిపో. సీతయా కిం కరిష్యసి, ఇంకా సీతతో నీకేం పని రామా? వికృతాచ విరూపాచ, అసలు ఎట్లా ఉందో చూడు సీత, ఎంత వికృతంగా ఉందో చూడు, ఎంత అందవిహీనంగా ఉందో చూడు ఆ సీత. అసలు సీత నీకు తగినటువంటి భార్య కాదు రామా. అహమేవ అనురూప, నేనే నీకు అన్ని విధాలుగా తగినటువంటి దానిని, అందుకే నన్ను భార్యగా చేసుకో. రామా, ఈ భయంకరంగా వికృతంగా ఉన్నటువంటి సీతను నీ సోదరుణ్ణి ఇద్దరిని కూడా నేనే భక్షయిష్యామి, తినేస్తాను అడ్డు లేకుండా. హో సుందరుడా రామా, హాయిగా మనమిద్దరం ఈ దండకారణ్యంలో విహరిద్దాం అని శూర్పణఖ అంటూ ఉంటే అప్పుడు శ్రీరామచంద్రుడు ప్రహస్య పరిహాసముగా వక్తుం వాక్య విశారద, మాటలు ఎప్పుడు ఏ రకంగా మాట్లాడాలో బాగా తెలిసినటువంటి మన రామచంద్రుడు పరిహాసముగా శూర్పణఖతోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు శూర్పణఖతో మాట్లాడుతూ ఉన్నాడు. శూర్పణఖ అన్న మాటలన్నీ విని స్మితపూర్వం అధాబ్రవీత్, రామచంద్రుడు మందహాసం చేస్తూ ఇలా అంటూ ఉన్నాడు. ఓ శూర్పణఖ, కృతదారోస్మి భవతి, నాకు పెళ్ళయ్యింది, ఇప్పుడు నిన్ను కూడా నేను స్వీకరిస్తే సీత నీకు సవతి అవుతుంది. నీలాంటి వాళ్ళకి సవతులు ఉండకూడదు, నువ్వు అట్లాంటి దుఃఖాన్ని భరించకూడదు. సుదుఃఖ ససపత్నత, నీకు సవతి పోరు ఉండకూడదు. అందుకే ఓ శూర్పణఖ, అనుజహ నా ప్రక్కనే ఇదిగో ఉన్నాడు చూడు నా తమ్ముడు లక్ష్మణుడు, శీలవాన్ చాలా మంచివాడు, ప్రియదర్శన మంచి అందగాడు, అకృతదారాశ్చ భార్య కూడా దగ్గర లేదు. ఓ శూర్పణఖ, లక్ష్మణుడు నీకు మంచి జోడు, మీ ఇద్దరికీ ఈడు జోడు బాగుంటుంది. ఓ శూర్పణఖ, లక్ష్మణుణ్ణి చేసుకుంటే నీకు అసపత్న సవతి పోరు ఉండదు, మీరిద్దరు హాయిగా సుఖంగా ఉండొచ్చు అంటూ రాముడు ఆ మాట అనగానే శూర్పణఖ వెంటనే లక్ష్మణుని దగ్గరికి వెళ్ళి ఇలా అంటోంది. హో లక్ష్మణ, అస్య రూపస్య తే యుక్తా. లక్ష్మణ, నేను నీ రూపానికి తగినటువంటి దానిని, భార్యాహం వరవర్ణిని, నన్ను భార్యగా చేసుకో. అప్పుడు లక్ష్మణుడు కూడా నవ్వి ఇలా అంటూ ఉన్నాడు. ఓ శూర్పణఖ, కథం దాసస్య మే దాసీ. ఓ కమలవర్ణిని శూర్పణఖ, తామర రేకుల వంటి మంచి అందమైనటువంటి కన్నులు కలదానా ఓ శూర్పణఖ, చూస్తూ ఉన్నావు కదా నేను రాముడికి దాసుడను. ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు సీతకు దాసిగా ఉండాల్సి ఉంటుంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.